హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Geetha's world. ఈరోజు నేను వీడియోలో కాసరకాయలు ఎలా చే ఫ్రై ఎలా చేయడం అనేది చూపిస్తాను. ఈ కాసరకాయలు అనేది చాలా రేరుగా దొరుకుతుందండి. వర్షాకాలంలోనే ఎక్కువగా పండుతుంది. ఇది ఇది మామూలుగా పొలాల్లో పండుతుందంట. ఇది మాకు వేరే వాళ్ళు తెచ్చిచ్చారు. చూడండి, అంత కాకరకాయ లాగానే ఉంది, చిన్న సైజు కాకరకాయ లాగా ఉంది. దగ్గరగా చూపిస్తాను చూడండి. చాలా చిన్న సైజుగా చిన్న సైజుగా కాకరకాయ లాగానే ఉంటుంది. కాకరకాయ ఎట్లా చేదు ఉంటుందో ఇది కూడా అలాగే చేదు ఉంటుంది. దీని పొట్ట నిండా విత్తనాలు ఉంటాయి. అదే నమిలి తినాలి, అదే రొంత చేదు. అదే మనకి ఎవరికైనా డయాబెటిక్ ఉండే వాళ్ళకు తింటే షుగర్ లెవెల్స్ చాలా కంట్రోల్ చేస్తుంది కాకరకాయ కానీ కాసరకాయలు కానీ ఇవి తినడానికి చేదుగా ఉన్న మన ఆరోగ్యానికి మాత్రం చాలా మేలు చేస్తుంది మనకి. ముందుగా ఎలా చేయాలో చేస్తాం. ఫస్ట్ దీని పని అంతా మా కాడలు తుంచుకోవడమే. ముందు భాగము వెనక భాగము కాడలు తుంచుకొని వాష్ చేసుకొని వాటిని బాగా నీట్గా క్లీన్గా ఇది చేసుకోవాలి. ఇది ఒక్కటే కొంచెం పని ఉన్నట్లు అనిపిస్తుంది, కానీ తర్వాత అంతా ఈజీగానే ఉంటుంది. చాలా ఈజీ. నేనైతే ఆయిల్లో బా బాయిల్ చేయనండి. ఇది ఫస్ట్ ఉడకబెట్టేస్తాను. ఫస్ట్ ఉప్పు పసుపు వాటర్ వేసి దాన్ని కొంచెం బాగా బాయిల్ చేసేస్తాను. ఇది చేసుకోవడము చాలా ఈజీ అండి. దీన్ని ఫస్ట్ క్లీన్ చేసుకోవడమే కొద్దిగా టైం తీసుకుంటుంది, అంతేకాని మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీగా అయిపోతుంది. వీటిని బాయిల్ ఇదే కాదు, ఏ కూరగాయలైనా బాయిల్ చేసుకొని వండుకుంటేనే మంచిది. ఆయిల్లో ఫ్రై చేయడము అంత మంచిది కాదు. వీలు వీలైతే ఎక్కువసార్లు తినడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఇది ఒక పక్క బాయిల్ అవుతూ ఉంటే దీనికి మనము పొడి చేసుకుందాము. దీనికి కొబ్బరి పొడి అయితే బాగుంటుంది. శనక్కాయ పొడి, పప్పుల పొడి అంత బాగుండదు అనిపిస్తుంది. ఇప్పుడు ముందుగా ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ తెల్ల నువ్వులు వేసుకొని, కొబ్బరి వేసుకొని వాటిని ఫస్ట్ గ్రైండ్ చేసుకుందాము. ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఫస్ట్ ఇవి మెదగడం కష్టం కాబట్టి వీటిని మాత్రం అన్నీ ఒకేసారి వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. ఇలా గ్రైండ్ అయిన తర్వాతన మనము ఉప్పు కారము వేసుకొని బాగా కొంచెం లోపలికి అట్లా కలుపుకొని అది ఒకసారి గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఈ మాత్రం ఇదే అయింది. మరి ఎక్కువ చేసుకుంటే ముద్దగా అయిపోతుంది. తర్వాత లాస్ట్లో తెల్లపాయలు వేద్దాము. అవి కూడా కొంచెం లోపలికి పోయేటట్లు కలిపేసి గ్రైండ్ చేసుకుందాం. ఒక తిప్పు, ఒక్క లైట్గా ఒక్క గ్ర ఒక్కసారి అట్లా తిప్పితే చాలు, పొడి అయిపోతుంది. మళ్ళీ తర్వాత దీంట్లోకి వచ్చి ఫ్రైకి కావాల్సింది ముఖ్యంగా వచ్చి నేను ఎక్కువ తెల్లగడ్డలు ఎక్కువ వాడతానండి. రెండు తెల్లపాయలు తీసుకున్నాను, ఒక ఆనియన్ తీసుకున్నాను. వాటిని ఇట్లా చిన్న సైజులో కట్ చేసుకుంటాను. ఎందుకంటే ఎక్కువ పొడుగు పొడుగుగా లేకుండా మనకు కాయలు చిన్నవిగా ఉంటాయి కదండి అవి, అందుకని వీటిని కూడా చిన్నవిగా చేసుకున్నాను. ఇవి బాగా రోస్ట్ చేస్తానండి నేను, చాలా ఇదిగా డ్రైగా ఉండేటట్లు రోస్ట్ చేసుకుంటాను. తర్వాత తెల్లపాయలను కూడా ఇట్లా చిన్నగా కట్ చేసుకుంటాను. ముందుగా కడాయి పెట్టి అందులో కొంచెము ఆయిల్ వేసుకుందాము. హీట్ అయ్యేంత వరకు బాగా ఆయిల్ వేడైన తర్వాత మనము తర్వాత పెట్టుకుందాము. ఈ కాసరకాయలు అనేది చాలామంది అవాయిడ్ చేస్తారండి, కానీ హెల్త్కి చాలా మంచిది. అప్పుడప్పుడు డై తింటే కనుక షుగర్ లెవెల్ కంట్రోల్లో ఉంటుంది మనకి. డయాబెటిక్ వాళ్ళు ఎక్కువసార్లు తీసుకుంటే వాళ్ళకి అంత హెల్త్ బెనిఫిట్స్ అంత ఉంటాయి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, తర్వాత కట్ చేసిన తెల్లపాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని ఇవి కొంచెం రోస్ట్ అయిన తర్వాత అవి వేసుకోవాలి. బాగా రోస్ట్ అయిన తర్వాత అట్లా కొంచెం కరివేపాకు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని రోస్ట్ చేస్తూనే ఉండాలి. ఏంటి ఎల్లిపాయలు ఎక్కువగా వేసింది అనుకుంటున్నారా? ఇది ఎక్కువ వేయడం వలన అది కాసరకాయ కొంచెం కా చేదుగా ఉంటుంది కదండి, అది అంత చేదు అనిపించకుండా ఉంటుంది, అందుకనే వేస్తాను. మామూలుగా కూడా నేను ఎల్లిపాయలు రొంత ఎక్కువగానే వాడతాను, ఎందుకంటే దాంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ మనకు చాలా ఉన్నాయి. అంతేకాకుండా డెలి కొత్తగా డెలివరీ అయి ఉంటారు కదా, ఆ అమ్మాయిలకి కొంచెం నెయ్యితో వేయించి మార్నింగ్ ఇస్తే పాలు బాగా పడతాయి. కాబట్టి ఎవరన్నా ఉంటే కనుక అట్లా ఎల్లిపాయలు అట్లా వేయించి మార్నింగ్ ఇవ్వడానికి ట్రై చేయండి. వాళ్ళనే కాదు ఎవరు తిన్నా మంచిది. అందుకనే నేను వంటల్లో కొంచెం ఎక్కువగానే వేస్తూ ఉంటాను. ఇలా మనము బాగా ఫ్రై సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కొంచెం అడుగంటకుండా బాగా రోస్ట్ అవుతుంది. కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసుకుందాం మనము దీంట్లో. దాన్ని అట్లే కలుపుతూనే ఉండాలి. కలపకుండా అట్లా పక్కన వదిలేస్తే కనుక కొంచెం అడుగంటినట్లుగా అవుతుంది. చూసుకుంటూ ఉండాలి, మరీ ఎక్కువ మాడకూడదు. కొంచెం బ్రౌన్ కలర్లో రావాలా, ఎందుకంటే మనం తినేటప్పుడు ముద్దగా కాకుండా క్రిస్పీగా ఉండాలి. అది ఎందుకంటే మనం ఉడకబెట్టుకొని ఆల్రెడీ కొంచెం నీళ్ళు తక్కువగానే అది ఇంకే నీళ్ళు ఇంకిపోయేంత వరకు ఉడకబెడతాను నేను. మామూలుగా కూరగాయలు వేస్తే నీళ్ళు ఎక్కువ వేసి వంచేయడం అట్లంతా ఉండదు కాబట్టి నీళ్ళు ఇంకిపోయినంత వరకు ఉడకబెట్టాను వాటిని.
తర్వాత వీటిని కొంచెం కారం వేసుకుందాము. ఎందుకంటే మనము పొడిలో వేసే కారము పైన సరిపోతుంది. వీటికి కూడా కొంచెం కారం అంటాలంటే ఇవి డ్రై అయిన తర్వాత వేయండి. కారం కూడా చూసుకొని వేసుకోండి. ఒక హాఫ్ హాఫ్ టీ స్పూన్ మాత్రమే వేసాను. ఇలా చూడండి, అట్లా బ్రౌన్ కలర్లో ఇది అయింది. అలాగే ఎల్లిపాయ కూడా కొంచెం కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు మనము ఇది కాసరకాయలని వేసేసుకోవాలి. వేసి బాగా తిప్పుతూనే ఉండాలి. ఇలా తిప్పడం వలన అడుగంటకుండా ఉంటుంది. స్లోగా తిప్పుకోండి, ఎందుకంటే ఆల్రెడీ ఉడికింటుంది కదా, అందుకని కొంచెము మళ్ళా స్మాష్ అయిపోవడం ఇట్లా ఉంటుందన్నమాట. అట్లా లేకుండా దాని లేదంటే దానిలో నుంచి గింజలు బయటికి వచ్చేయడము అట్లా ఉంటుంది. అట్లా లేకుండా బాగా కలబెట్టుకొని ఇప్పుడు మనము పొడి చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి పొడిని, ఇప్పుడు ఒక నాలుగు స్పూన్ల కొబ్బరి పొడిని వేస్తున్నాను నేను. సో దీంట్లో వచ్చేసి రెండున్నర స్పూనే వేసినాను, ఎందుకంటే ఎక్కువ ఫస్ట్లోనే వేడిగా ఉన్నప్పుడే వేసినామంటే అది అతక్కపోయి స సరిగ్గా దానికి అంటుకో ఉండదు సరిగ్గా. అందుకని చెప్పేసి ఆరిన తర్వాత మళ్ళీ చల్లుతాను. కొంచెం ఆరిన తర్వాత మళ్ళీ దాన్ని చల్లి సర్వ్ చేసుకుంటాము. ఇది మామూలుగా చపాతీ, జొన్న రొట్టె, పుల్కా, పప్పుచారు కానీ రసం పక్కన సైడ్ డిష్గా పెట్టుకొని మేము తీసుకుంటూ ఉంటాము. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. Thanks for watching అండి. ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి.